Welcome to our channel. But ఇప్పుడు మనం చూసినట్టయితే తాజా ఫలితాలు ఏ విధంగా ఉన్నాయంటే లోక్సభ వచ్చేసరికి 15 స్థానాల వరకు tdp కైవసం చేసుకునింది. అదే వచ్చేసరికి ycp 2 కాండే నిలబడిపోయింది. ఏ విధంగా అయితే మనం ఒకసారి చూస్తే ఇప్పటి వరకు 152 స్థానాల్లో కూటమి అయితే ముందంజలో అయితే ఉండడం అనేది మనకు Breaking News. తాడేపల్లి ప్యాలెస్లో వెలవెల సీఎం జగన్తో పాటు ఓఎస్డీ మాత్రం మిగిలిన వైనం, బోసిపోయిన ycp కేంద్ర కార్యాలయం. అదేవిధంగా చూసుకుంటే ఏమింగా బోసిపోక ఏం చేస్తారు సార్? 152 స్థానాల్లో సర్వేపల్లిలో సోమిరెడ్డి లీడు, రాయలసీమలో సుఖేంద్రు 5 చోట్ల మాత్రమే అత్యధికంగా ఉన్నటువంటి మా ycp. ఒరే కండువాయండి చాయ్ కండువాయండి. ఓరని పసుగోల కౌంటింగ్ సెంటర్ నుంచి వెళ్ళిపోయినటువంటి కొడాలి నాని, వల్లభనేని వంశీ. ఇది మనకు ఒక బ్రేకింగ్ అయితే చూస్తా ఉన్నాం. 8 స్థానాల్లో కాంగ్రెస్ ఆధిక్యంలో ఉన్నది. ఇదేంద్ర కథ స్వామి నైనా. 136 tdp జనసేన కూటమి కలిపి 162 స్థానాలు ముందంజలో అయితే కూటమి అయితే ముందుకు పోతూ ఉన్నది. అసెంబ్లీ సాక్షిగా ఏ రోజైతే chandrababu నాయుడు గారు నేను మరీ ముఖ్యమంత్రి అయిన తర్వాతే ఈ హౌస్లోకి వచ్చానని చెప్పటము, ప్రాయాన్ని ఏ విధంగా ఇది చేశారనేది చూడటము. ఎస్, ఇప్పుడు మనం మన సాక్షిలో చూసుకున్నట్టయితే tdp కి 100 స్థానాలు ముందంజలో ఉన్నది, 25 స్థానాలు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉన్నదని మా యొక్క సాక్షి పేపర్లో వేసినారు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ 4, జనసేన 12 స్థానాల్లో ముందంజలో ఉన్నదని అయితే తెలపడం అయితే జరుగుతుంది. భారీగా ఎప్పుడు కూడా ఎన్నడూ లేని విధంగా ఓటింగ్ అయితే జరుగుతూ ఉన్నది. రాయలసీమలో కూడా తెలుగుదేశం మా జనసేన కూటమి అయితే ఏదైతే ఉన్నదో అదే ముందంజలో ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉన్నది. తెలుగుదేశం శ్రేణులు అప్పుడే సంబరాలు కూడా చేసుకున్నటువంటి ఇదిని మనం విజువల్స్ అయితే స్క్రీన్ మీద అయితే చూస్తూ ఉన్నాం. అదేవిధంగా చూసుకుంటే మనం ఎన్ని స్థానాల్లో మనం ఎట్లా ఏంది, మంత్రి విడదల రజని కూడా వెనుకంజలో ఉన్నదని మనకు తెలుస్తూ ఉన్నది. మెజారిటీ దిశగా ఎన్డీఏ కూటమి అయితే ముందుకు పోతూ ఉన్నది. అదేవిధంగా వీళ్ళు చేసినటువంటి ఎన్డీఏ కూటమికి ఇస్తున్నటువంటి పోటీని మనం తట్టుకోలేకపోయినాం. మన ycp పార్టీ తాడేపల్లి ప్యాలెస్లో వెలవెల అంట. ఇది కథ ఏందో సీఎం జగన్తో పాటు. సరే, మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఇప్పుడు ఏంది పరిస్థితి అంటే, కొడాలి నాని దేనికైతే కౌంటింగ్ కేంద్రం నుంచి బయటికి వెళ్ళిపోవడం జరిగింది. ఆ విజువల్స్ కూడా మనం ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దామని తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా మనం ఒకసారి చూద్దాం. ఎస్, ఇక్కడ మనమైతే చూస్తున్నాము కొడాలి నాని, వల్లభనేని వంశీ, కొడాలి నాని, వల్లభనేని వంశీ వీళ్ళిద్దరూ కూడా కౌంటింగ్ కేంద్రాల నుంచి వెళ్ళిపోవడం జరిగిపోతుంది. ఎందుకు? ఓటమిని అంగీకరించి, అంటే నేను మొదటి నుంచి చెప్పినప్పటికీ ఏంటంటే నువ్వు అక్రమాలు చేసినావు, బూతులు మాట్లాడినావు, రకరకాలైనటువంటి పదజాలం మాట్లాడినావు. అది నిండు అసెంబ్లీ సాక్షిగా chandrababu నాయుడు గారిని, chandrababu నాయుడు గారి సతీమణిని కూడా ఏ విధంగా మనం మన భాష తీరు మాట్లాడినామనేది అది ప్రతి ఒక్కరు కూడా ఒకసారి గమనించాలి. మరి ఒకసారి మీరైతే విజువల్స్ అయితే చూడండి అని తెలియజేస్తా ఉన్నా. చూడండి ఒకసారి ఏ విధంగా ఉన్నది, ఏంది కథ, ఈ మెహర్బానీ ఏందనేది కూడా ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. ప్రజల తీర్పు ఇది, ప్రజా తీర్పు. ఎవడు కూడా ప్రజలను వ్యతిరేకించి ముందుకు పోయి నేను బతికినాను, నేను జీవించినాను అనేటువంటి దాఖలాలు చరిత్రలో లేవు. ఎప్పుడు మనం అధికారంలో ఉండము, ఎప్పుడు మనం అధికారంలో ఉండము. మాట్లాడే మాట, మనం చేసే పనులు కూడా కొద్దిగా ఆలోచన చేసుకున్నట్టయితే ఈరోజు కొడాలి నానికి కానీ ఈ వల్లభనేని వంశీకి కానీ ఈ గతి పట్టుండేది కాదు అని నా యొక్క అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఎస్, అదేవిధంగా మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఏ విధంగా ప్రజల తీర్పు ఉన్నది, ఏ విధంగా ప్రజలు వీళ్ళని ఏ విధంగా చీకొట్టినారు మా పార్టీని అనేది కూడా మీరు ఒకసారి అయితే చూసినట్టయితే ఏ మంత్రి అయినా సరే దక్షిణ కోస్తాలో కూటమి అభ్యర్థులు విజయ డంకా మోగించేటువంటి దీంట్లో ఉన్నారు. ఉత్తరాంధ్రలో కూటమి అభ్యర్థులు భయంకరమైనటువంటి ముందంజలో ఉన్నారు. జనసేన పోటీ చేసిన 21 స్థానాల్లో కూడా 19 మంది అధ్యక్షంలో ఉన్నారు, ఆధిక్యంలో ముందుకు పోతా ఉన్నారు. అదేవిధంగా మనం చూసుకుంటే కౌంటింగ్ సెంటర్ నుంచి వెళ్ళిపోయినారు. మనం ఇప్పుడు మీకు విజువల్స్ కూడా నేనైతే చూపించడం జరిగింది. ఇప్పటి వరకు 148 స్థానాల్లో కూటమి ముందంజని Breaking News అయితే మనకు వస్తూ ఉన్నది. అదేవిధంగా శ్రీకాళహస్తి నుంచి బియ్యపు మధుసూదన్ రెడ్డి కూడా భారీ వెనుకంజలో ఆయన వెనకబడడం అయితే జరిగింది. నగిరి రోజా మనం ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. 7 స్థానాల్లో మాత్రం బీజేపీ ముందంజలో ముందుకు పోతా ఉన్నది. ఓటమి దిశగా తమ్మినేని సీతారామనే మనకు Breaking News అయితే అంతా ఉన్నది. నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్ రెండిట్లో కూడా tdp అధికంగా ఉన్నది. పీలర్లో కూడా అదే విధంగా ఉన్నదని అయితే మనకు Breaking News అయితే అంతా ఉన్నది. ఏపీలో 132 స్థానాల్లో అయితే తెనాలిలో 18,000 ఓట్ల మెజారిటీతో, 18,000 ఓట్ల ఆధిక్యంతో నాదెండ్ల మనోహర్ అయితే ఆ నుంచి ఆయన ముందంజలో ఉన్నాడు అని చెప్పి అయితే మనకు ఇప్పుడే తెలుస్తూ ఉన్నది. ఏది ఏమైనప్పటికీ కూడా తాడేపల్లి ప్యాలెస్ విలవిల ఎవడున్నాడు ఆడిప్పుడు? ఒక మా జగనన్న తప్పితే ఎవడున్నాడు? నాకన్నా సలహాదారుడు పదవి ఇచ్చినుంటే నేను పార్టీని ఈరోజు కాపాడుందును. పార్టీని కాపాడి ఖచ్చితంగా 175కు 178 స్థానాలు నేను తెచ్చేదాకా నిద్రపోకుండా నేను ఆర్నిసలో పనిచేసేవాడిని అని చెప్పి నేను ఎన్నోసార్లు చెప్పిన. 5 చోట్ల మాత్రమే, 5 చోట్ల మాత్రమే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధిక్యంలో ఉన్నది. బద్వేల్, పులివెందుల, పత్తికొండ, ధర్మవరం, మదనపల్లిలో మాత్రమే ycp ముందంజ. 5 స్థానాలు 175 నియోజకవర్గాల్లో కేవలం 5 నియోజకవర్గాలకే పరిమితమైనటువంటి మన వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉన్నదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. తూర్పుగోదావరి జిల్లా ఎన్డీఏ కూటమి అభ్యర్థుల్లో దూకుడు. మొత్తం 19 స్థానాల్లో క్లీన్ స్వీప్ దిశగా కూటమి, 19 స్థానాల్లో క్లీన్ స్వీప్గా దిశ, క్లీన్ స్వీప్ అయ్యేట్టుగా ఉన్నదంట. కావల్లో tdp అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ఆధిక్యంలో ఉన్నాడు. ఇంతకుముందు ముందంజలో మన పార్టీ ఉన్నింది. ఏందిరా ఇది కథ, ఒరే నాయనా.
ఎగరేస్తారు కదరా. కౌరవ సభ నుంచి గౌరవ సభ బా బై వేసుకోండి కుమ్మో ఏమి చేయలేము. కృష్ణా జిల్లాలోనూ ఖాతా తెరవని ycp, కృష్ణా జిల్లాలో ఖాతా తెరవని వైఎస్ఆర్సీపీ, కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన tdp కూటమిదే కీలక పాత్ర. అబ్బా వేసుకోండి బేయండి. ఏపీలో తెలుగుదేశం కూటమి super hit, duper super super duper ఇంకా లేదు. తెలుగు తమ్ముళ్ళు అప్పుడే సంబరాలు చేస్తారు. ఏపీలో ఓటమి దిశగా మంత్రులు, మాజీ మంత్రులు, స్పీకర్ తమ్మినేని సీతారాంతో సహా ఓటమి దిశగా ముందుకు పోతా ఉన్నాడని మనకు Breaking News అయితే అంతా ఉన్నది. ఏది ఏమైనప్పటికీ పీలేరు నియోజకవర్గంలో tdp దే ఆధిక్యంలో ముందుకు పోతా ఉన్నది. 20 ఏళ్ళుగా గెలవని నియోజకవర్గాల్లో, అంటే 20 సంవత్సరాలుగా గెలవనటువంటి నియోజకవర్గాల్లో కూడా ఈరోజు tdp దే హవా నడుస్తూ ఉన్నది. tdp ఆధిక్యంలో ముందుకు పోతా ఉన్నది. Nellore city, Nellore rural, Kurnool, Panyam, అదేవిధంగా పీలేరు నియోజకవర్గాల్లో tdp ఆధిక్యం అని చెప్పి మనకు బ్రేకింగ్ అయితే అంతా ఉన్నది. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకున్నట్టయితే జనసేన పోటీ చేసినటువంటి 21 స్థానాల్లో గెలుపు దిశగా 19 స్థానాలు, 19 మంది అభ్యర్థులు గెలుపు దిశగా ముందుకు పోతా ఉన్నారని చెప్పి మనకు ఇక్కడ తెలుస్తూ ఉన్నది. అదేవిధంగా TV5లో వేసినటువంటి ఇదేంటంటే 135 tdp జనసేన బీజేపీ కూటమి ఏదైతే ఉన్నదో 161 స్థానాలు అయితే వీళ్ళు ముందుకు పోతా ఉన్నారని చెప్పి ఈరోజు మనకు బ్రేకింగ్ అయితే అంతా ఉన్నది. అదేవిధంగా చూసుకుంటే ఎక్కడైనా సరే విజయనగరంలో ఎంపీ రెండవ రౌండ్ పూర్తి అయ్యేసరికి tdp కి 21,000 ఓట్ల మెజారిటీతో ముందుకు పోతా ఉన్నాడు అని చెప్పి మనం తెలియజేస్తా ఉన్నాం. రాయలసీమలోనూ కూడా కూటమి అభ్యర్థులు అనూహ్యంగా వీళ్ళు తెర మీదకి ముందంజలో ముందుకు పోతూ ఉన్నారు. సరే, ఏది ఏమైనప్పటికీ మన ycp ఛానల్లో సాక్షిలో ఏమొచ్చింది, 102 స్థానాలు tdp ఆధిక్యంలో ఉన్నది. అదేవిధంగా బీజేపీ వచ్చేసరికి 4 స్థానాలు, జనసేన వచ్చేసరికి 19 స్థానాల్లో అయితే ముందుకు పోతా ఉన్నదని చెప్పి మనం తెలియజేస్తా ఉన్నాం. మనం ఏడ ఓవరాల్గా చూసుకున్నట్లయితే తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ఏదైతే ఉన్నదో తెలుగుదేశం పార్టీ జనసేన కలిపి బీజేపీతో పొత్తులో భాగంగా వీళ్ళు 161 స్థానాలు ముందంజలో ఉన్నారని అయితే మనం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టే 15 స్థానాల్లో జనసేన, 6 స్థానాల్లో బీజేపీ ముందంజలో ఉన్నారు. 21 స్థానాలు జనసేన గెలిచినప్పటికీ 19 స్థానాల్లో గెలుపు దిశగా అయితే జనసేన జన సైనికులు కష్టపడితే ముందుకు తీసుకొమ్మారు. మా పార్టీని అయితే మింగబెట్టినారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా చూసుకుంటే తెనాలిలో 18,000 ఓట్ల ఆధిక్యంలో నాదెండ్ల మనోహర్ ముందంజలో ఉన్నాడు. Nellore city, Nellore rural, Nellore urban, అదేవిధంగా వీళ్ళందరూ కూడా ముందుకు పోతా ఉన్నారు. మనకు బట్ ఏది ఏమైనప్పటికీ కూడా ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే మన వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కేవలం అంటే కేవలం 25 స్థానాలకే పరిమితం అవుతా ఉన్నది. అది మన సాక్షిలో వచ్చినటువంటి విజువల్సే మనం చూసుకున్నట్టయితే మనం ఇక్కడ స్క్రీన్ మీద మనం టీడీపీకి 103 స్థానాలు, బీజేపీ 4 స్థానాలు, జనసేన ఏదైతే ఉన్నదో 21 స్థానాల్లో పోటీ చేసినప్పటికీ కేవలం 13 స్థానాలకే ఇక్కడ పరిమితం అని చెప్పి మన సాక్షిలో అయితే విజువల్స్ మీరు చూస్తూ ఉన్నారు. చిన్న షార్ట్ బ్రేక్ తర్వాత మళ్ళీ కలుద్దాం అని చెప్పి తెలియజేసుకుంటూ thanks for watching. చిన్న షార్ట్ బ్రేక్, మళ్ళీ వచ్చి కలుస్తా.